నాపై వచ్చిన ల్యాండ్ కబ్జా కథనాల్లో వాస్తవం లేదని జనసేన నాయకులు కిలారీ రోశయ్య వెల్లడించారు. గుంటూరులో ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ల్యాండ్ నాది అనేవారు వాళ్ల వెనక ఉన్న వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. చట్టపరంగా వారిపై సివిల్, క్రిమినల్ చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆ స్థలాన్ని 2013లో తాను రిజిస్టర్ లీజు 30 సంవత్సరాలకు తీసుకున్నానని చెప్పారు. 2015లో సినిమా థియేటర్ కట్టుకునేందుకు మున్సిపాలిటీకి అనుమతులు కోరానని చెప్పారు. ఈ స్థలంపై ప్రతిసారి వివాదం చేస్తున్న గుమ్మడి రాజారావుని నన్ను కమిషనర్ పిలిచి మా ఇద్దరి డాక్యుమెంట్లు, కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ కాపీని కమిషనర్ పరిశీలించారని చెప్పారు. గుమ్మడి రాజారావును సరైన డాక్యుమెంట్స్ తెచ్చుకోమని కమిషనర్ ఆ రోజు సూచించారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆ ల్యాండ్ తనదేనని నిరూపించుకోలేకపోయాడని చెప్పారు. రాజారావుకు ఏదైనా ఆధారాలు ఉంటే నాకు లీజు ఇచ్చిన వారిపై కోర్టుకు వెళ్లవచ్చునని సూచించారు. ప్రతిసారి లీజుకు తీసుకున్న తనపై ఆరోపణలు చేయడం సరికాదని అన్నారు. దీని వెనక ఉండి నడిపించే వారిపై లీగల్ గా క్రిమినల్ కేసులు తీసుకుంటానని, వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని వెల్లడించారు.
అడుగు, నేను చెప్తా, నీ అన్నిటికీ సమాధానం చెప్తా.
ఇప్పుడు టాపిక్ జనసేన మహాన్యూస్ పేరు ఎత్తారు కాబట్టి నేను సమాధానం అడుగుతున్నాను.
అమ్మా, ఇది అయిన తర్వాత, ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత నువ్వు అడుగు, కాబట్టి నీకు ఎన్ని కావాలంటే నేను చెప్తా. సో ఏదైతే ఆ రోజు వదిలారో వాళ్ళ ఎండి కూడా మానేసి ఎండి కూడా నేను ఫోన్ చేసి చెప్పా, సార్ మీ వాళ్ళు రాంగ్ న్యూస్ ఇచ్చారు, మీరు చెక్ చేసుకోండి. వంశీ గారికి ఆ రోజు రాత్రి ఫోన్ చేసి మరుసటి పొద్దున ఆయన ఏదో పాపం ప్రాబ్లం, అక్కడ ఆఫీస్ ప్రాబ్లం అయిన వల్ల, బట్ నేను చూసి చెప్తాను రోసి గారు అన్నాడు. అంతవరకు I'm satisfied. మరుసటి రోజు ఏదో ప్రాబ్లం అయింది, ఆయన ప్రాబ్లం ఉన్నారు. సో వాళ్ళకి ఏదైతే నేను ఇంపార్టెన్స్ ఇవ్వదలుచుకోలేదో ఇవాళ మళ్ళీ దొడ్డిదారిన వీళ్ళ వెనకాల చేరి.